Audio Jungle.
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం కొండూరు, వెలగచర్ల రెవెన్యూ గ్రామాలలో ప్రభుత్వ భూములు బహిరంగంగా కబ్జాకు గురవుతున్నాయి. ముఖ్యంగా శని, ఆదివారాల సెలవులను సద్వినియోగం చేసుకుంటూ భూ కబ్జాదారులు ఇష్టానుసారంగా భూములను చదును చేస్తూ ఆక్రమణలు కొనసాగిస్తున్నారు. అయితే, రెవెన్యూ అధికారులు మాత్రం వీటిని ఆపడానికి ఏమాత్రం ప్రయత్నం చేయకపోవడం గమనార్హం. ఈ కబ్జాలు రెవెన్యూ అధికారుల కనుసన్నల్లోనే జరుగుతున్నాయని, భూ కబ్జాదారుల నుండి పెద్ద మొత్తంలో రెవెన్యూ అధికారులు ముడుపులు తీసుకున్న కారణంగానే అధికారులు నిశ్శబ్దంగా ఉన్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. చెరువులు, కాలువలు, పశువుల మైదానాలు, గుట్టలు, కుంటలు సైతం ఆక్రమణకు గురవుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ భూ కబ్జాలను వెంటనే ఆపి ఇప్పటి వరకు అన్యాక్రాంతం చేసిన భూములను తిరిగి ప్రభుత్వాధీనంలోకి తీసుకోవాలని, కబ్జాకు కారణమైన రెవెన్యూ అధికారులపై ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు. ప్రభుత్వ భూములను కాపాడాల్సిన వారే కబ్జాదారులకు అండగా నిలిస్తే పేదలకు న్యాయం ఎవరు చేస్తారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఇదంతా తోసింది.